వెంకటేశ్వరపురంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలోని అనేక సమస్యలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పీడీఎస్యూ జిల్లా అధ్యక్షులు సునీల్, జిల్లా కార్యదర్శి షేక్ షాకిల్లు విమర్శించారు. ఈ మేరకు నెల్లూరు కలెక్టరేట్ ఎదుట పీడీఎస్యూ ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులు ధర్నా నిర్వహించారు. హాస్టల్లో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కాలేజీ హాస్టల్లో చేరాలంటే 6,000 రూపాయలు ఎందుకు చెల్లించాలని వారు ప్రశ్నించారు. హాస్టల్లో మంచినీటి వసతి లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. మంత్రి నారాయణ వెంటనే స్పందించి పాలిటెక్నిక్ కాలేజీలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరసనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
షారుఖ్, నేను పీడిఎస్ నెల్లూరు జిల్లా సెక్రటరీ. ఈరోజు నెల్లూరు నగరంలో అతిపెద్ద ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాల 23 ఎకరాల్లో ఉండడం మన నెల్లూరు జిల్లాకి చాలా గర్వకారణం అందరూ భావిస్తూ ఉన్నాం. కానీ అదే 23 ఎకరాల్లో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఈరోజు విద్యార్థులకి మెస్ బిల్లు భారంగా అయిపోతూ ఉన్నాయి. ఒక ప్రభుత్వ హాస్టల్లో మేనేజ్మెంట్ హాస్టల్ నిర్వహిస్తూ ఉన్నారు. విద్యార్థులకి సరైన మౌలిక వసతులు కూడా లేవు. విద్యార్థులు స్నానం చేయాలంటే ప్రభుత్వ కాలేజీలోకి వెళ్ళి స్నానం చేస్తున్నారు తప్పితే హాస్టల్లో స్నానం చేయలేకపోతున్నారు. అక్కడుండే మరుగు నీళ్ళు, అక్కడుండే వాటర్ కూడా మురుగు నీళ్ళుగా రావడం విద్యార్థులకు అనేక రోగాలు వస్తూ ఉన్నాయి. దీని మీద వెంటనే ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా హాస్టల్లో చేరాలంటే 6,000 నుంచి 7,000 రూపాయలు అడ్వాన్స్ కట్టాలని చెప్పి ఈరోజు ఒక హాస్టల్ మేనేజ్మెంట్ చెప్తా ఉంది. మరి హాస్టల్ మేనేజ్మెంట్లో ఎందుకు విద్యార్థులు ప్రశ్నిస్తుంటే విద్యార్థులు ఒకటే మాట చెప్తాను, మీరు ఇష్టం ఉంటే చేరండి, కష్టమైతే బయటికి వెళ్ళి ఇంకో హాస్టల్ చేయాలని చెప్తా పరిస్థితి వాళ్ళ మేనేజ్మెంట్ గమనిస్తూ ఉంది. ఖచ్చితంగా విద్యార్థులు అక్కడ చదువుకునే విద్యార్థులు పేద మధ్యతరగతి విద్యార్థులు, వాళ్ళేం డబ్బున్న బడా బడా చౌకారులు కాదు. ఈరోజు నెల్లూరు నగరంకి ఎమ్మెల్యేగా ప్రార్థిస్తున్న మంత్రి నారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇక్కడ విద్యార్థుల బాధ మీకు కనిపించడం లేదా? ఈ విద్యార్థులు ఓటీలని చెప్పే కదా ఈ విద్యార్థులను పట్టించుకోవట్లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. నెలకి 3,000 నుంచి 3,500 రూపాయలు మెస్ బిల్లు వస్తూ ఉంది. విద్యార్థుల డబ్బులతోనే హెడ్ కావచ్చు, వర్కర్లు కావచ్చు, ఆరికి వాళ్ళు తాగే మంచినీటి వాటర్ కూడా విద్యార్థుల డబ్బులు కానీ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ అక్కడ హాస్టల్లో 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 పోస్టులు కానీ భర్తీ చేయాలా? భర్తీ చేయకపోతే వెంటనే ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్ గేట్లు కూడా బద్దలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పీడిఎస్యు నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నెల్లూరు సిటీలోని వెంకటేశ్వరంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఉంది. ఆ కాలేజీలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా హాస్టల్లో విద్యార్థి చేరాలంటే 6,000 రూపాయలు కట్టాలని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా అయితే ఈరోజు అది ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ, అందులో అదంతా గవర్నమెంట్ బిల్డింగు. అందువల్ల మేము ముఖ్యంగా పీడిఎస్గా చెప్పేది ఏంటంటే వెంటనే ఆ 6,000 ఫీజు తగ్గించాలి. ఆ హాస్టల్లో కూడా గతంలో గవర్నమెంట్ వర్కర్లు 6 మంది ఉండేవాళ్ళు. ఆ గవర్నమెంట్ వర్కర్ని 6 మంది నియమించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే సిటీ ఎమ్మెల్యే మంత్రివర్యులు నారాయణ గారు స్పందించి ఆ పాలిటెక్నిక్ కాలేజ్ సమస్య పరిష్కరించాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో కూడా అనేక ఉద్యమాలు చేస్తానని హెచ్చరిస్తాను. ఎందుకోసమంటే ఈరోజు ప్రైవేట్ కాలేజీలు ఎచ్చలు అయిపోయినాయి, ప్రభుత్వ కాలేజీలు మనం పట్టించుకోకపోతే ఇంకా కొత్తలు ఉంటాయని చెప్పి వెంటనే ఈ విషయంలో కూడా అవసరమైతే మంత్రి లోకేష్ గారు స్పందించి ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ సమస్య పరిష్కరించాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.